Govinda Govinda. మేము తిరుపతి వెళ్ళామని తెలుసు కదా, నేను 2 వీడియోస్ పెట్టాను కదా, ఇది లాస్ట్ వీడియో అనమాట. మేము ఈరోజు దర్శనంకి వెళ్ళిన రోజు అనమాట. డ్రైవర్ గారు కరెక్ట్గా వరాహస్వామి టెంపుల్ ఎదురుగా దింపారనమాట. అక్కడి నుంచి మేము ఇక మాడ వీధుల్లో తిరుగుదాం అనుకున్నాము. అసలు అక్కడ మనము తిరుగుతూ ఉంటే మనకి ఎంత హ్యాపీ అనిపిస్తుంది కదా. ఏ ప్లేస్లో కూర్చున్నా ఆ భక్తి ఎలా ఉంటుందంటే ఎక్కడ కూడా హ్యాపీ అనిపిస్తుంటుంది అనమాట. మేము వెళ్ళినప్పుడు ఊరేగింపు జరుగుతుందన్నమాట. దేవుణ్ణి సహస్ర దీపాలంకరణ అయిపోయిన తర్వాత ఊరేగింపుగా తీసుకొస్తారు కదా, అలాగా ఊరేగింపుగా తీసుకొస్తున్నారనమాట. ఫస్ట్ ఇట్లా ఏనుగులు వస్తూ ఉంటాయి కదా, అందరము ఆశీర్వచనం తీసుకుంటాం ఏనుగులతో. ఆ ఏనుగులు కూడా భలే ఇస్తాయండి మంచిగా ఆశీర్వచనం అందరికీ ఇలా తొండంతో. మీరు కూడా తీసుకుంటారా? ఎంత మంచిగా అనిపిస్తుంటుంది కదా ఆ ఏనుగులు ముందు వస్తుంటే, తర్వాత వెనక స్వామివారు వస్తూ ఉంటారు. స్వామివారికి అక్కడ అందరూ కూడా హారతి పట్టుకుంటూ ఉంటారు. ఈసారి నాకు తెలిసిందండి, కొంతమంది ఒక ప్లేట్లో హారతి తీసుకొని వస్తున్నారండి. మనం తీసుకొస్తే ఒకవేళ మనల్ని కూడా ఎలో చేస్తారంట. అసలు ఏనుగులు చూడండి ఎంత బాగున్నాయో కదా. మనల్ని ఇక చూడండి అందరికీ ఆశీర్వచనం ఇస్తున్నాయి. ఎప్పుడు ఏ ఏనుగులు ఉంటాయండి. వీటి పేరు కూడా ఏదో ఉంటుందండి, ఒక్కసారి తెలుసుకోవాలి. ఇంకోండి స్వామివారు ఊరేగింపు సేవగా వచ్చారు. మేము వెళ్ళిన టైం చాలా మంచిగా ఉంది అనుకున్నాను అన్నమాట నేను. స్వామివారు ఇలా ఊరేగింపుగా వచ్చారు. అప్పుడే సహస్ర దీపాలంకరణ అయిపోయి అట్లా చుట్టూ తిప్పి మళ్ళీ స్వామివారిని లోపలికి తీసుకెళ్ళిపోతారనమాట. ఫస్ట్ కళ్యాణం అయిపోతుంది. కళ్యాణం అయిపోయిన తర్వాత సహస్ర దీపాలంకరణ అవుతుంది అనమాట. సహస్ర దీపాలంకరణ అయిన తర్వాత లోపలికి తీసుకెళ్ళిపోతారు. ఇలా స్వామివారు ఊరేగింపుగా మాడవీధుల్లో తిరుగుతూ ఉంటుందన్నమాట. మోసే వాళ్ళకి ఎంత అదృష్టం కదండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అక్కడ అందరం ఇదే అంటుంటారు, స్వామి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 అనుకుంటూ ఉంటాము. ఆ వైబ్స్, అందరూ ఫోటోలు వీడియోలు తీసుకోవటము ఎంత మంచిగా ఉంటుంది కదండి. స్వామివారు ఊరేగింపు అయిపోయిందని మేము అక్కడ కూర్చున్నామండి. అంతలోగా స్వామివారిని ఏనుగులు వదిలేసి వచ్చేసాయి అనుకుంటా. మళ్ళీ వాళ్ళు అవి కూడా ఇంటికి వెళ్ళిపోవాలి కదా, వెళ్ళిపోయే దారిలో మనం కూడా బ్లెస్సెస్ తీసుకుందాం అనేసి వెళ్ళి మేము కూడా బ్లెస్సెస్ తీసుకున్నాం అనమాట. అందరు వాటి కోసం ఎగబడుతూ ఉంటాము మనం వీటి కోసం, ఇవి ఏనుగులే బ్లెస్సెస్ కోసం అన్నమాట. తర్వాత కోనేరు కోనేట్లో కాళ్ళు కడుక్కొని చాలామంది స్నానం కూడా చేస్తారండి. మనము దర్శనానికి వెళ్తామన్నమాట. ఇది మేము దాని తర్వాత అక్కడ వెళ్ళి ఒక్కసారి చుట్టూ అంతా వీడియో తీసుకున్నాం అనమాట. దేవుడు ఎన్నిసార్లు వీడియో తీసుకుని ఇలాంటి ఈ వీడియోలు ఎన్ని ఉంటాయండి మన దగ్గర, అయినా కూడా కొత్తగానే ఉంటుందన్నమాట. నాకైతే ఈ మెట్ల మీద కూర్చోవడం అంటే ఎంత ఇష్టమో. ఇక్కడ అందరు దీపాలు వెలిగించుకుంటూ ఉంటాం కదా మనము చిన్నప్పటి నుంచి. చిన్నప్పుడైతే ఇక్కడ దీపాలు అమ్మేవాళ్ళు కాదండి, మన మమ్మీ వాళ్ళు ఇంట్లో నుంచే దీపాలు అవన్నీ తీసుకొచ్చేవాళ్ళు అనమాట. ఇప్పుడేమో ఇక్కడ అన్నీ అమ్మేస్తున్నారు. మేము కూడా దీపం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టుకొని హారతి కర్పూరం పెట్టేసి అక్కడ ఆంజనేయ స్వామికి దండం పెట్టుకొని మంచిగా దండం పెట్టేసేసుకొని అలా అలా బయలుదేరామన్నమాట. జై హనుమాన్. ఎంతమందికి ఇవి కొండం అలవాటు చెప్పండి. దాని తర్వాత మనం తిరుపతి వెళ్ళామంటే మ్యాంగో తినకుండా రాము. ఇంకొకటి ఏముంటుంది చెప్పండి, అక్కడ ఉండే బొంగు పేలాలు. ఇవి వీటికి కూడా మనము చిన్నప్పటి నుంచి ఎమోషన్ ఇదేదో, ఇది తినకపోతే తిరుపతి నుంచి వచ్చినట్టు అనిపిది అనమాట. ఇది తినలేదనుకో ఈసారి తిరుపతి వెళ్ళామా అని డౌట్ వస్తుంది. అక్కడి నుంచి కూడా మంచి వ్యూ అనిపించిందండి. మళ్ళీ వీడియో తీసుకున్నాను చూడండి. బంగారు గోపురం నుంచి అన్నీ కనిపిస్తున్నాయి అనమాట. అక్కడి నుంచి నేను ఆంజనేయ స్వామి గోపురం దాకా తీసాను అనమాట వీడియో. అలా వీడియో తీసేసుకున్నాను. తీసేసుకున్న తర్వాత మెట్ల దగ్గర వెళ్ళి కూర్చున్నాను అనమాట. అశ్విక్ గాడు టైం ల్యాప్స్ పెట్టాడు. చూడండి జనాలు ఎలా వచ్చి వెళ్తూ ఉన్నారు. నాకు ఆ మెట్ల మీద కూర్చోవటం అంటేనే ఎంతో ఇష్టం అండి. ఎప్పుడు వెళ్ళినా అలాగే కూర్చుంటాను. ఇక మళ్ళీ వెళ్ళి మేము కొంచెం తినేసి రూమ్కి వెళ్ళిపోయామన్నమాట. ఇది నెక్స్ట్ డే మార్నింగ్. మార్నింగ్ చూడండి క్లైమేట్ ఎలా ఉందో. తిరుపతి అంటేనే క్లైమేట్ ఎంత బాగుంటుంది కదా. నేను మా వారు లేసి, అశుగాడు ఇంకా లేవలేదు, మేమిద్దరం కలిసి అక్కడ కాఫీ బాగుంటుంది కదా, కాఫీ తాగేసి ఇక బయలుదేరాము. ఆ రోజు అన్నదానానికి వెళ్దామని అనుకున్నామన్నమాట. అన్నప్రసాదానికి వెళ్ళాము. అక్కడ చూడండి ఈ పిక్ కూడా ఎంత మంచిగా అనిపిస్తుంది కదా. ఆ రోజు మేము వెళ్ళిన రోజు పవన్ కళ్యాణ్ గారి వైఫ్ డొనేట్ చేశారంట ఫుడ్. తర్వాత మాకు తెలిసిందనమాట. ఒక పచ్చడి, ఒక కర్రీ, ఒక స్వీట్, ఆ రోజు వడలు కూడా పెట్టారండి. తర్వాత సాంబారు, పెరుగు ఉంటుంది కదా అలా. కానీ అండి మంచిగా ఉంటుందండి టేస్ట్ మాత్రము.
మీరు ఎక్కువసార్లు తినకపోయినా ఒక్కసారన్నా ట్రై చేయండి, తినండి, తప్పనిసరిగా తినండి. నేను కూడా వరాహస్వామి టెంపుల్కి వెళ్ళే ముందు ఆ కోనేరులో ఇలా కాళ్ళు కడుక్కున్నాం అనమాట అందరము. అక్కడ జారుతుందని మా వారు మంచిగా పట్టుకున్నారనమాట. ఇలా కాళ్ళు కడుక్కొని తల మీద నీళ్ళు చల్లుకున్నాం అనమాట. తర్వాత రాత్రికి మేము దర్శనానికి వెళ్ళామన్నమాట. మా దర్శనం చాలా మంచిగా అయింది. ఆ రోజు రష్ ఎక్కువ ఉండటం వల్ల చాలా లేట్ అయింది, అయినా దర్శనం మంచిగా అయింది.